Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజు మన వీడియోలో nidra levagane కొన్ని వస్తువులను చూస్తే ఎంత శుభం కలుగుతుందో, మరికొన్ని వస్తువులను చూస్తే అంతే అశుభం కలుగుతుంది. మరి ఆ వస్తువులేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. వాస్తుశాస్త్రంలో మనం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు చేయవలసిన పనుల గురించి, చేయకూడని పనుల గురించి చెప్పబడ్డాయి. ముఖ్యంగా మనం చేసే చిన్న చిన్న పొరపాట్లే ఆర్థిక సమస్యలకు, మానసిక సమస్యలకు దారితీయవచ్చు. అనుకోని సమస్య ఎదురైనప్పుడు ఈరోజు లేవగానే ఎవరి ముఖం చూశానో ఇలా జరిగింది అనుకుంటూ ఉంటాము. ఉదయం లేచిన వెంటనే కొన్ని వస్తువులను చూస్తే ఎంత శుభం కలుగుతుందో, మరికొన్ని వస్తువులను చూస్తే అంతే అశుభం కలుగుతుంది. కాబట్టి వాస్తు ప్రకారం కొన్ని రకాల పనులు చేయటం నిషిద్ధం. అటువంటి వాటిలో ఉదయం లేచిన తర్వాత ముఖ్యంగా 5 రకాల పనులు అస్సలు చేయకూడదు. పొరపాటును కూడా అలాంటి పనులు చేశారంటే దరిద్రం పట్టి పీడించడం ఖాయం. మరి ఉదయం లెగవగానే ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. nidra levagane మీ నీడను మీరు చూడకూడదు. ఇది అశుభానికి ప్రతీకగా భావించాలి. దీనివల్ల ఇంట్లో గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉదయం లేవగానే ఎవరిని పల్లెత్తు మాట అనకూడదు. ముఖ్యంగా తిట్టడం అనేది చేయకూడదు. అలా చేస్తే నెగిటివిటీ కారణంగా రోజు మొత్తం పాడైపోతుంది. ఉదయం లేవగానే తల్లిదండ్రులకి నమస్కరించి దేవుణ్ణి ప్రార్థించాలి. లేదంటే అరచేతులను కూడా చూసుకోవచ్చు. ఉదయం లేవగానే ఎంగిలి గిన్నెలు చూడకూడదు. దీనివల్ల చాలా నష్టం కలుగుతుంది. ఉదయం ఎంగిలి గిన్నెలు చూడటం వల్ల దౌర్భాగ్యం ఎదురవుతుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా వెంటాడవచ్చు. అలాగే రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో గిన్నెలు, కిచెను శుభ్రం చేసుకుని పడుకోవటం వల్ల లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుంది. ఒకవేళ రాత్రి సమయంలో శుభ్రం చేసుకోలేని వారు ఆ ఎంగిలి పాత్రను బయట కడిగే ప్రదేశంలో పెట్టి ఉదయాన్నే కడుక్కోవచ్చు. కాగా గ్రామీణ ప్రాంతంలో ఉదయం 5 గంటలకే లేచి పనులు ప్రారంభిస్తూ ఉంటారు. ఇది కూడా ఆరోగ్యపరంగా చాలా మంచిది. ఆలస్యంగా నిద్ర లేవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. ఆర్థిక సమస్యలు చుట్టుముడతాయి. వ్యాధులు కూడా తలెత్తవచ్చు. ఉదయాన్నే లేచి చకచకా పనులు చేసేవారికి లక్ష్మీ అనుగ్రహం తప్పక కలుగుతుంది. అదేవిధంగా ఉదయం లేవగానే అద్దంలో ముఖం చూసుకోకూడదు. చాలామందికి ఉదయం లేవగానే అద్దంలో ముఖం చూసుకోవటం అలవాటు. ఇది మంచి అలవాటు కాదు. దీనివల్ల చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. పనులు సక్రమంగా పూర్తి కాకుండా ఆగిపోతాయి. nidra levagane ఎదుటి వ్యక్తి పాదాలు చూసినా, చెప్పులు, గొడవ పడుతున్న వ్యక్తులు, జుట్టు విరబోసుకున్న స్త్రీని, ఇడిచిన బట్టలను చూసినా దరిద్రం వెంటాడుతుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.